రైట్, బ్రేకింగ్ చేస్తున్నాం. పెట్రోల్ బంక్ లో క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపులు చేస్తే అదనంగా కమిషన్ ఇస్తామని ఆశ చూపి ప్రజల్ని మోసం చేస్తున్న ముఠాను కమలాపురం పోలీసులు అరెస్టు చేసినట్లు ఏసీపీ ప్రశాంత్ రెడ్డి తెలిపారు. కమలాపూర్ పోలీస్ స్టేషన్లో నిర్వహించిన ప్రెస్ మీట్ లో ఏసీపీ మాట్లాడుతూ నిందితులు ప్రత్యేకంగా పెట్రోల్ బంకుల క్యాషియర్ను లక్ష్యంగా చేసుకుని క్రెడిట్ కార్డు పేమెంట్లపై కమిషన్ ఇస్తామని నమ్మించి డబ్బులు వసూలు చేశారని తెలిపారు. ఈ మోసంలో భాగంగా కమలాపూర్కి చెందిన ఓ వ్యక్తి నుంచి సుమారు 49,000 వరకు వసూలు చేసినట్లు వెల్లడించారు. ఇప్పటి వరకు ఈ తరహా మోసాల ద్వారా సుమారు 9 లక్షల వరకు అక్రమంగా సంపాదించినట్లు విచారణలో తేలిందన్నారు. వసూలు చేసిన డబ్బును ఆన్లైన్ బెట్టింగ్, జల్సాలు, విలాస జీవనానికి ఖర్చు చేసినట్లు పోలీసులు గుర్తించారు. సాంకేతిక ఆధారాలతో నిందితులను గుర్తించి అరెస్టు చేసినట్లు, వారి బ్యాంకు ఖాతాలు మరియు మొబైల్ ఫోన్లు పరిశీలిస్తున్నట్లు ఏసీపీ తెలిపారు.
ఈరోజు మన వరంగల్ కమిషనరేట్లో కమలాపూర్ పిఎస్ పరిధిలో మరొక కొత్త మోసానికి తెరదీస్తే దాన్ని కాస్త ఈరోజు ఛేదించడం జరిగింది. అదేంటంటే, ఒక అపరిచిత వ్యక్తి కమలాపూర్ పెట్రోల్ బంక్లోకి, ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్లోకి వచ్చేసి తను అక్కడ ఉన్న క్యాషియర్కి మాయమాటలు చెప్పి తన దగ్గర క్రెడిట్ కార్డు ఉంది, ఆ క్రెడిట్ కార్డులో డబ్బులు కట్టాలి, అమౌంట్ కట్టాలి, కడితే రెగ్యులర్ అయిపోతుంది, మళ్ళీ మనకు 1.5 లక్షల వరకు వస్తాయి, నువ్వు ఇప్పుడు కనుక నాకు 50,000 కనుక నాకు సహాయం చేస్తే, సపోర్ట్ చేస్తే నేను అది అమౌంట్ కట్టేస్తాను, తర్వాత అమౌంట్ వచ్చిన తర్వాత నీకు 2,000 కమిషన్ ఇస్తానంటే ఆ కమిషన్కు కక్కుర్తి పడి అక్కడ ఉండే క్యాషియర్ జక్కురాజ్ అనే వ్యక్తి డబ్బులు ఆ అపరిచిత వ్యక్తికి చెప్పిన అకౌంట్కు ఫోన్పే చేశాడు. ఫోన్పే చేసింది. ఇదంతా జరిగింది ఫిబ్రవరి 3వ తారీఖు నాడు. తర్వాత అమౌంట్ అంతా క్లియర్ చేసిన తర్వాత ఎంతకు సాయంత్రం వరకు కూడా అతను ఏమి చెప్పట్లేదు, స్పందించట్లేదు చెప్పేసి చెప్పిన ఇచ్చిన పోయిన నంబర్కి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చింది. అప్పుడు తను మోసపోయానని చెప్పేసి తెలిసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే కేసు నమోదు చేసేసి స్థానిక పోలీసు వెంటనే ఎస్ఐ అండ్ his టీమ్ని ఈ యొక్క పరిశోధనకు ఎంటర్ చేయడం జరిగింది. దాంట్లో ఈరోజు వారిని ఆ అపరిచిత వ్యక్తి, అతనితో పాటు సాయం చేస్తున్న వ్యక్తిని ఇద్దరిని కూడా పట్టుకోవడం జరిగింది. ఆ వ్యక్తుల పేర్లు ఏంటంటే, ఒకతని పేరు రాపోలు శ్రీనివాస్, రెండో వ్యక్తి సాయి చంద్ అని చెప్పేసి. ఈ ఇద్దరు వ్యక్తులు, ఒకతను మహబూబాబాద్ జిల్లాకు సంబంధించిన వ్యక్తి రాపోలు శ్రీనివాస్, రెండో వ్యక్తి కాకినాడకు సంబంధించిన అతను. వీళ్ళిద్దరు కూడా గతంలో ఖమ్మం జిల్లా జైల్లో ఖమ్మంలో వీళ్ళిద్దరు పరిచయం అయ్యారు. ఒక వ్యక్తి రాపోలు శ్రీనివాస్ గతంలో మన కమిషనరేట్లోనే ఒక 5 ప్లేస్లో.